ఇలా బిస్కెట్స్ వేస్తే బయటకు వచ్చేస్తున్నాయి, లేదు అంటే నా మెష్ డోర్ సౌండ్ వచ్చినా లోపలికి వచ్చేస్తున్నాయి. ఇవి ఎంత అంత ఉన్నాయి కానీ అమ్మ అమ్మ చుక్కలు చూపిస్తున్నాయి. చూడండి, అన్నిటికన్నీ వచ్చేసినాయి ఇక్కడికి. అందుకే వీటి అరుపులను చూస్తే అసలు గేట్లు తీయాలంటేనే బాధ అనిపిస్తుంది, దూరడానికి ట్రై చేస్తున్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఒకటి కొరికేసింది. ఇది అంతా అంతా ఇక్కడ వరకు ఇక్కడ పట్టుకొని చింపినట్టున్నాయి, పెద్దవే చిన్నవి కాదు. ఆ పిల్లలు రావడానికి ఇది చింపినట్టుంది తల్లి. అది చూడండి అసలు ఎట్లా ట్రై చేస్తున్నాయి. ఇది వీటితోటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. బయటికి వెళ్ళి ముగ్గు వేయాలన్నా క్లీన్ చేయాలన్నా చాలా టైం అయిపోతుంది వీటితో. వచ్చేసి చాయ్, ఈ చాయ్లో చూడండి ఎంత పెద్ద గ్లాసు, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ మురుకులు ఇందులో వేసేసుకొని తినేద్దాం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే, ఇంకా టీ టైం ఇదే, బ్రేక్ఫాస్ట్ టైం కూడా ఇదే. ఇంక ఇది ఇందులో వేసేసుకొని మంచిగా తినేయడమే. కరెక్ట్గా సరిపోయినాయి. ఇది ఒక్క వన్ మినిట్లో మనకైతే కొంచెం ఆ క్రిస్పీనెస్ అనేది పోతుంది. ఇంకా తినేది తినేయడమే. చిన్నప్పుడు ఇంక ఇదే దసరా వచ్చిన ఏమైనా పండుగ, దసరా మోస్ట్లీ దసరా అనమాట, దసరాకే ఎక్కువ చేసేవాళ్ళు. ఇంకా దసరా వచ్చిందంటే ఇంకా ఫుల్ ఇలా చాయ్ వేసుకోవడం, అందులో మురుకులు వేసుకొని మొహం కడగక ముందుకే మురుకులు వేసేసుకొని పోయి మొహం కడుక్కొని వచ్చి డైరెక్ట్ తినేసేది అనమాట. అప్పుడు ఇంకా మెత్తగా అవనిచ్చేది చిన్నప్పుడు.
నెక్స్ట్ వర్క్లో కలుద్దాం. ఇప్పుడైతే మనం కొత్తిమీర పాలకూర తీసుకొని బర్డ్స్కి వేద్దాము. కొంచెం కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే వాటికి హెల్త్ పాడవుతుంది, ఎక్కువ వేయద్దు అనమాట ఆకుకూరలు. అలానే వర్షం కూడా పడుతుంది కదా, ఆకుకూర కూడా అంత బాగాలేదు. బాగున్నా బాగాలేకపోయినా కొంచెం వేయాలన్నమాట, ఏదైనా లిమిట్గా వేయాలి. అందుకనేసి మనమైతే ఇది తీసుకొని వెళ్దాము. ఇది స్మెల్ వాటికి వచ్చేస్తుంది అనుకుంటా. మనం వెళ్ళగానే అవి సౌండ్ చేస్తే చూపిస్తాను ఆ స్మెల్ కోసం ఎలా అడ్జస్ట్ అనేది అవి. ఇది ఇక్కడ వచ్చి మ్యాట్ మీద పడుకుంటుంది కదా, నేను నైట్ బండి పెట్టేటప్పుడు ఆ పిల్లలు వచ్చేసి ఇంకా ఈ మ్యాట్ని అంతా వెతుకుతుంది అనమాట. అంటే దాని స్మెల్ తెలిసిపోద్ది పిల్లలకి, దీని స్మెల్ అనేది వాళ్ళ పిల్లలకు తెలిసిపోయి ఇంకా ఫుల్గా వెతుకుతూ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు వచ్చిన దగ్గర నుంచి అసలు ఎంత పెట్టినా తింటున్నాయి. వీటికి మాత్రం పాపం వేరే డాగ్స్కి ఫుడ్ లేకుండా అవుతుంది. వీటి మీద ఇవైతే చాలా కోపంగా ఉన్నాయి వాటితో. ఇప్పుడు చూపిస్తా బర్డ్స్ చూడండి, ఇంకా అవి ఎలా చేస్తాయి. ఆ స్మెల్కే ఇంకా తెలిసిపోద్ది వాటికి స్మెల్ వస్తుంది అని. అదిగో చూడండి, వీటికి ఎట్లా తెలిసిపోద్దో తెలియదు, అవి అట్లా చూస్తూ ఉంటాయి. తిను, ఇది తింటుంది, ఇది పెద్ద రాక్షసి. అవి ఎట్లా పట్టుకుంటాయి చూడండి. అదే ఇక్కడ వచ్చి చూస్తుంది, ఇక్కడ వచ్చినాయి కదా. స్వీట్ కార్న్ అయితే పుట్టు పుట్టు చేసినాయి ఇవి. ఇది కూడా తినేసినాయి. అంటే డైలీ కాకుండా కొంచెం గ్యాప్ ఇస్తే నోరు మూసుకొని తింటాయి అన్నమాట ఇవి. నాకు కూర వేసి ఉంటే మాత్రం తినకపోయేది అది. చూడండి అసలు దీనికి తహతహలాడిపోతుంది. ఇది ఆకుకూర పిచ్చిది. ఇదండి కొన్ని పాలకూర ఒక్కటి తీసుకుందాం ఇది వీటి కోసం. ఇది చూడండి, ఇవి కూడా కుయ్యం కుయ్యం సౌండ్ పెరిగింది వీటిది. ఇది ఆకుకూర అంటే పిచ్చి పిచ్చిగా ఇష్టంగా తింటాయి అన్నమాట.
పాలకూరను ఎక్కువ ఇష్టంగా తింటాయి. మెంతికూర కూడా పెట్టాలి, కానీ మెంతికూర అంత ఇష్టంగా తినవు ఎందుకో. ఇవి చేదు చేదు ఉంటుందా ఏంటో తెలియదు. మెంతికూరని అయితే అంత ఇష్టంగా తిని ఇక గుంపు వచ్చింది ఇక్కడ, గుంపు వచ్చి తింటుంది. ఇది ఇలా గుంపు గుంపుగా అయితే తింటాయి. ఇవేమో కొంచెం సిగ్గుపడుతుంది, ఎందుకో మరి సిగ్గు తెలియదు. ఇక్కడ ఏమైనా వెళ్ళగానే ఇక తినేస్తాయి. ఇది ఇంకెందుకో ఎక్కుతుంది, నిచ్చెన వేసుకుని ఎక్కినట్టుగా. ఏం కావాలి? నెక్స్ట్ అయితే మనం ఇంకా రెడీ అయిపోయి షాప్కి వెళ్ళిపోదాము. వీటితో అసలు ఫుల్ టైంపాస్ అనమాట, టైమే తెలియదు, అలా ఉంటుంది డైలీ ఇదే. ఇంకా ఓ వాటర్ మార్చలేదు, మర్చిపోయినా. ఇంకా వాటర్ మార్చేసి వెళ్ళిపోదాం. ఇక చూడండి నిన్న ఏం ఆకులు తీసుకొచ్చి లేచినాయో గబ్బు గబ్బు వేసేసినాయి. అదే ఓకే అండి, ఇంకో బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.